ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి 43%కి మించి ఇస్తారా? మధ్యంతర భృతిపై కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. 2023 జూలై 1 నుంచి మనకి నూతన పీఆర్సీ అయితే అమల్లోకి అయితే రావాల్సి ఉండగా ప్రభుత్వం ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. సో 43%తో పీఆర్సీ ఫిట్మెంటు, 30%తో మధ్యంతర భృతి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇవన్నీ కూడా అమలు అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 43%కి మించిస్తారా? 2014లో అప్పుడు ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు పీఆర్సీ నివేదిక ఇచ్చేలోగా 2014 ఫిబ్రవరిలో 27%తో ఐఆర్ని ప్రకటించారు. అయితే పీఆర్సీ నివేదికను రాష్ట్ర విభజన జరిగిన తేదీన ప్రాతిపదికగా తీసుకుని అప్పటి నుంచి కూడా ఆర్థిక లబ్ధిని కల్పించారు. ఇక 43% ఫిట్మెంట్తో కిరణ్ కుమార్ రెడ్డి అనంతరం వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీఆర్సీని అమలు చేశారు. అయితే పీఆర్సీ అరియర్ల విషయంలో మాత్రం సీతకన్ను వేశారు. ఎన్నో విజ్ఞాపనలు, ఆందోళనలతో ఎట్టకేలకు 2016 అక్టోబర్ 1 నుంచి సిపిఎస్ ఉద్యోగులకు 3 విడతలుగా, రెగ్యులర్ ఉద్యోగులకు ఒక విడతగా పీఆర్సీ అరియర్స్ అయితే చెల్లించారు. ఇక ఎన్నికలు సమీపిస్తుందని అరియర్లు ఇచ్చారనే ఆరోపణలు కూడా అప్పట్లో వినిపించాయి. ఇప్పుడు కూడా అదేవిధంగా 43%కి మించి పీఆర్సీ ఫిట్మెంట్ ఇవ్వాలనే డిమాండ్ ఉద్యోగులు, ఉపాధ్యాయుల నుంచి వినిపిస్తుంది. ఆందోళనకు సిద్ధం. పీఆర్సీ ప్రకటించిన తర్వాత నివేదిక వచ్చేలోగా ఐఆర్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. పీఆర్సీ కమిషన్ నియమించిన తర్వాత నివేదిక ఇవ్వడానికి సాధారణంగా ఏడాది సమయాన్ని ఇస్తారు. పీఆర్సీ కమిటీ నియామకమైన తర్వాత వివిధ ఉద్యోగ సంఘాల నుంచి ప్రతిపాదనలను స్వీకరించాల్సి ఉంటుంది. పీఆర్సీ కమిటీ నివేదిక వచ్చేలోగా ప్రకటించాల్సిన మధ్యంతర భృతి కోసం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదురుచూస్తున్నారు. ఐఆర్ ఇవ్వాల్సిందేనంటూ వివిధ ఉద్యోగ సంఘాలు ఇప్పటికే డిమాండ్లు చేస్తున్నాయి. ఐఆర్ ప్రకటన కోసం ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళనకు సిద్ధమవుతున్నారు. డిఏలు ఇచ్చేది ఎప్పుడు? ప్రతి 6 నెలలకి ఒకసారి దేశవ్యాప్తంగా ధరల సూచి ఆధారంగా కేంద్ర ప్రభుత్వం కరువు భత్యాన్ని ప్రకటిస్తుంది. దాన్ని అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం రేషియో ప్రకారంగా డిఏ ఇవ్వాల్సి అయితే ఉంది. గతేడాది జనవరి, జూలైలో కేంద్రం ప్రకటించిన డిఏ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం 2 డిఏను ఇవ్వాల్సి ఉంది. ఈ నెల పోతే మరో డిఏను కేంద్ర ప్రభుత్వం ప్రకటించనుంది. అయినప్పటికీ 2 డిఏలను ఇప్పటికీ ఇవ్వకపోవడాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు. వెంటనే 2 డిఏలను ప్రకటించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఉద్యోగులపై ఉన్న ప్రేమను నిరూపించుకోవాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూస్తున్నట్లయితే వివిధ శాఖల్లో ఉద్యోగులు, ప్రభుత్వ పాఠశాలలో ఉద్యోగులు కలిపి సుమారు 42,000 వరకు ఉండగా పెన్షనర్లు 38,000 వరకు ఉన్నట్లు సమాచారం. వీరందరూ కూడా 2 విడతల కరువు భత్యంతో పాటు 12వ పీఆర్సీ మధ్యంతర భృతి ప్రకటనకు ఎదురు చూస్తున్నారు.
సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 43%తో పీఆర్సీ ఫిట్మెంటు, 30%తో మధ్యంతర భృతి అనేది ప్రభుత్వ ఉద్యోగులు ఆశిస్తున్నారు. సో చూద్దామండి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. Thanks for watching. Have a nice day.